Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
జలదంకి మండలం గోపన్నపాలెం పంచాయతీ పరిధిలోని అప్రోచ్ రోడ్డు నుంచి గోపన్నపాలెం గ్రామంలోనికి 50 లక్షల రూపాయల పంచాయతీరాజ్ శాఖ నిధులతో నిర్మించిన సిమెంట్ రోడ్డును ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ అధికారికంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు మరియు పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సమర్థ నాయకత్వం సహకారంతో కూటమి ప్రభుత్వం గ్రామీణాభివృద్ధికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. ఉదయగిరి నియోజకవర్గంలో గత 30 సంవత్సరాలుగా సరైన రోడ్డు సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్న అనేక గ్రామాలకు కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పంచాయతీరాజ్ శాఖ నిధుల ద్వారా రోడ్ల నిర్మాణాలకు మంజూరు చేస్తూ అభివృద్ధి పనులను వేగవంతంగా చేపడుతోందని పేర్కొన్నారు. గ్రామాలకు మెరుగైన రవాణా సదుపాయాలు కల్పించడం ద్వారా విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు మరింత చేరువవుతాయని, రైతులకు తమ ఉత్పత్తులను మార్కెట్కు సులభంగా తరలించే అవకాశం లభిస్తుందని ఆయన పేర్కొన్నారు. గోపన్నపాలెం గ్రామంలో నిర్మించిన ఈ సిమెంట్ రోడ్డు గ్రామాభివృద్ధికి మైలురాయిగా నిలుస్తుందని, ప్రజల జీవన ప్రమాణాలను మరింత మెరుగుపరుస్తుందని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆశాభావం వ్యక్తం చేశారు.
గ్రామ వాస్తవ్యులందరికీ ధన్యవాదాలు. అలాగే ఆడపడుచులకి, ఎక్కువ మంది ఆడపడుచులు ఉన్నారు ఇక్కడ, వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం మనం చేసే అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయి, ఒకసారి ప్రారంభోత్సవాలు కానీ లేకపోతే అయిపోయిన తర్వాత మళ్ళా కూడా మనం శంకుస్థాపనలు కానీ అటువంటి కార్యక్రమాలు నిన్న కూడా కొన్ని చేసాం. దాదాపుగా 4,17,00,000 ప్రారంభ డెవలప్మెంట్ వర్క్స్ నిన్న చేయడం జరిగింది. ఈ రోజున గోపన్నపాలెం వచ్చి ఒక 50 లక్షలతోటే మనం రోడ్డు వేసుకున్నాం. దాదాపుగా 700 మీటర్ల రోడ్డు, అది 50 లక్షలతోటి ఆ రోడ్డు వేసుకోగలిగాం. అలాగే గోపన్నపాలెంలో ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. వారు చెప్పినట్టుగా ఈ గుడిది మనం గుడిది పెట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. మన దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి గారికి చెప్పి ఆ బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే ఆర్ఓ ప్లాంట్ ఇప్పుడు ఇంతకుముందు ఎన్టీఆర్ సుజల కింద పెట్టున్నారు, అది పనిచేయటం లేదు. దాని గురించి ఇంకొకసారి కూడా మళ్ళీ అసెంబ్లీలో కానీ పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడి ఆ ప్రాజెక్టు ముందుకెళ్తుందా లేకపోతే దాన్ని డీకమిషన్ చేసి ఇంకేమైనా చేయాలి ఏంటి అనేది ఒకసారి ఫైనల్ డెసిషన్కి వెళ్తాం ఈ 2-3 నెలల్లో. తర్వాత అక్కడ వచ్చేటప్పుడు మన ఎస్సీ కాలనీలో కూడా వాళ్ళు కూడా ఆర్ఓ ప్లాంట్ నీళ్లు లేవు, తాగేదానికి నీళ్లు ఇక్కడ నుంచి తీసుకుపోవడం కానీ లేకపోతే ట్యాంకర్లు తొలిచుకోవడం కానీ జరుగుతూ ఉంది. వాళ్ళకు కూడా ఒక ఆర్ఓ ప్లాంట్, ఇక్కడ ఒక ఆర్ఓ ప్లాంట్ పెడితే అనువుగా ఉంటుందని చూస్తా ఉన్నాం. ఆ రెండు కూడా వచ్చేదానికి నేను సాయం చేస్తాను. అలాగే ఇంటర్నల్ రోడ్లు ఇంకేదైనా పెండింగ్ ఉన్నా కూడా అవి కూడా కంప్లీట్ చేసుకుందాము. తర్వాత పెన్షన్లు, విడో పెన్షన్స్ ఒకటి, స్పౌస్ పెన్షన్స్ ఒకటి, అందరికీ లిస్ట్ రెడీ అయ్యి ఉంది. ఆ లిస్టు ప్రకారం అందరికీ వస్తాయి పెన్షన్లు, కొద్దిగా ఓపిక పట్టండి. తర్వాత మన హౌసింగ్ కూడా 13,500 ఇల్లు పెట్టున్నాం ఉదయగిరి నియోజకవర్గం అంతా కలిపి. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు స్థలం లేని వాళ్ళకి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత తెలుగుదేశం పార్టీ మన ప్రభుత్వం తీసుకుంటుంది. రాబోయే రోజుల్లో ఒక సంవత్సరం రోజుల్లో కూడా ఈ హౌస్లన్నీ కంప్లీట్ చేసే కార్యక్రమం ఉంది. అలాగే ఇంకెవరైనా మిస్ అయ్యా కూడా చెప్పండి. తర్వాత భూ పంపిణీ కూడా త్వరలోనే మొదలు పెడతాం. ఎక్కడన్నా మనకు అవకాశం ఉన్న చోట బెనిఫిషరీస్ కి మనం భూ పంపిణీ కూడా చేసేదానికి అవకాశం ఉంది. అవి కూడా ఆ ప్రోగ్రామ్ కూడా మనం మొదలు పెడతాం త్వరలోనే. ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా మన లోకల్ నాయకులు మీరందరూ ఉన్నారు, వారందరికీ చెప్పండి. తర్వాత మన ఇక్కడికి వచ్చిన మండల నాయకులందరికీ, మన కన్వీనర్ తిరుమల రెడ్డి గారికి, అలాగే మన ex convener Somasila project vice chairman Madhureddy అన్నకి, అలాగే పెద్దలందరికీ జయచంద్రారెడ్డి అన్న కానీ, మాలేద్రెడ్డి అన్న కానీ, మస్తాన్ రెడ్డి అన్న, మండల నాయకులు అందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నారు. పక్క పంచాయతీల నుంచి వచ్చిన నాయకులకి ఎవరి పేరున మిస్ చేస్తాను, అందుకని పేర్లు అందరికీ చెప్పడం లేదు, మిస్ చేస్తే మళ్ళీ తలకాయ పోతుంది. దయచేసి ఏమనుకో మాకంటే అందరికీ కూడా నా ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ఈ కార్యక్రమం ఇటువంటి చేయడానికి ఎంతో మంది వాలంటీర్లు కానీ వాళ్ళందరూ కృషి చేస్తే కానీ ఈ కార్యక్రమం చేయలేరు. వారందరికీ అలాగే మన కాంట్రాక్టర్ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.